ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు.
రక్తం ఉడుకుతా ఉంది. అలాగే రవి మిగతా వాళ్ళకి, ఇక్కడ ఉన్న నాయకులకు కూడా అదే రకమైన బాధ ఉంది. మా అందరి బాధ మీ అందరిలో కూడా ఉంది. అందరూ కలిసి ఒకటే ఒక బాధ, ఊరు పాడైందని బాధపడతా ఉన్నాం. ఇంకేమైనా ఉందా? ఇంతమంది కలిసాం, సుమారుగా 1000 మంది ఉన్న ఇక్కడ ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, అమ్మ ఈ సౌండ్ చూడండి. అలాగే అమ్మలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎందుకు నిలబడి మాట్లాడుకుంటా ఉన్నాం, ఒక గంట నుంచి ఎందుకు అరుచుకుంటున్నామో ఒకసారి మీరందరూ ఆలోచన చేయాలి. ఊరు పాడైతే బాగు చేసుకోవాల్సిన అవసరం ఊర్లో ఉన్న వాళ్ళ మీదనే ఉంటది. బయట నుంచి ఎవడన్నా వచ్చి బాగు చేస్తాడా? ఊరిని బాగు చేసే శక్తి మీ దగ్గరే ఉంటది, ఇంకొకరి దగ్గర ఉంటుందా? ఊరు పాడైపోవడానికి కూడా మీరు కారణం కాదా అని అడుగుతా ఉన్నా. అయ్యా, 2014 ఒకసారి, 2019 ఒకసారి, 2 సార్లు మీకు ఓటేసే అవకాశం వస్తే ఆదోనిలో ఉన్న ప్రజలు కానీ పెసలబండ గ్రామ ప్రజలు కానీ ఎక్కువ మంది ఇప్పుడున్న ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేయడం వల్ల అతని కళ్ళు నెత్తికొచ్చినాయి.
వీళ్ళు ఇంతేలే, ఏమి చేసినా చేయకపోయినా నాకు ఓటేస్తారని గర్వం వచ్చింది. పొరపాటున ఈ వెంకట్రావు లాంటి వాళ్ళు, రవి లాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చి కడుపు మండిపోతా ఉందయ్యా అని ఎవరన్నా అడిగితే పోలీసులు పంపించి వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు, జైల్లో పెట్టిస్తా ఉన్నారు. ఇంకా ఎవడన్నా మాట్లాడితే నేరుగా ఎత్తుకుపోయి రౌడీలతో కొట్టిస్తా ఉన్నారు. అంటే మీ దగ్గరున్న శక్తి, మీ దగ్గరున్న ఓటు ఎవరికిస్తే వాడికి బలం వస్తుంది. మీకు ఒక కథ చెప్తాను. ఒకప్పుడంట భస్మాసురుడనే ఉండేవాడట, గుర్తుందా? భస్మాసురుడు తపస్సు చేశాడు. తపస్సు చేస్తే దేవతలందరూ కూడా వరాలు ఇచ్చినారు. ఒక్కొక్క దేవుడు వరం ఇస్తా వరం ఇస్తా ఉంటే భస్మాసురుడికి ఎక్కడ లేని గర్వం వచ్చింది. నేను ఏం చేసినా నడుస్తుంది అనిపించింది. ఎవరిని ఎత్తిన చెయ్యి పెట్టినా వాడు కాలిపోయేవాడు. దాంతో ఇప్పుడు మీ సాయిప్రసాద్ రెడ్డి ఎట్లా మీ నెత్తిన చేయి పెడతా ఉన్నాడు, ఎత్తుకుపోతా ఉన్నాడు మనుషుల్ని. ఈ రకంగా ఎవరిని నెత్తిన చేయి పెట్టినా కాలిపోతా ఉంటే ఎక్కడే లేని అహంకారం వచ్చింది. తర్వాత మహావిష్ణువు వచ్చి వాడి మీద తన మీద వాడే చెయ్యి పెట్టుకుని చచ్చేలాగా చేయాల్సిన కథ మనకందరికీ పురాణాల్లో తెలిసిందే. అదే పరిస్థితి ఇప్పుడు ఆదోనిలో. మీరు దేవుళ్ళు, దేవుళ్ళలాగా ఉన్న మీరు ఓటేసి అతనికి వరాలు ఇచ్చినారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వరాన్ని ఇచ్చే లోపల మీరంతా కూడా అతను అహంకారానికి గురైనాడు, ఎవరి మీదన్నా చేతులు పెడుతున్నాడు, భస్మాసురుడైనాడు. ఇప్పుడు మీరందరూ కలిసి చేయాల్సింది ఏంట్రా అంటే ఆయన చెయ్యి ఆయన నెత్తి మీదే పెట్టుకొని ఆయనే భస్మం అయ్యే పరిస్థితి తేవాల్సిందిగా మీ దేవుళ్ళకందరికీ కూడా పేరు పేరున మొక్కుతా ఉన్నా.